దానికి జవాబు ఎప్పుడు పబ్లిక్గా ఒక అనుగ్రహ భాషణంలో చెప్పేస్తూ ఉంటారు. నేను అనుకోగా నేను నేను అనుకున్నాను ఇలాగ, ఎందుకంటే ఒక ఒక ప్రవచనకర్త గారు ఆయన ఏముంది పారాయణలు, పారాయణ చేసి ప్రసాదం తినేసి వెళ్ళిపోతారు, ఏముంది పారాయణ గొప్పతనం ఏముంది, ఆ గుళ్ళమ్మటి బ్యాగులు వేసుకుని బయలుదేరతారు, ఆడవాళ్ళకి పనేమీ లేదు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేను సమాధానం ఏం చెప్తాం అలాంటి వాళ్ళకి, జ్ఞానం ఉందా లేదా, ఉండి మాట్లాడరు కదా అని చాలా మదన పడ్డాను నేను. రెండు మూడు సార్లు ఇక్కడ కూడా ఇలాగే చెప్పాను, ఇలా మాట్లాడుతున్నారు ప్రవచనకర్త ఒకరు, చాలా తప్పు, అలా మాట్లాడకూడదు అని. దాని జవాబు గురువుగారు ఏం చెప్పారంటే, ఎంత పండితులైనా, ఎంత బాగా చదువుకున్న వాళ్ళైనా, వేదం పూర్తిగా తెలిసిన వాళ్ళైనా, పంచకావ్యాలు చదివిన వాళ్ళైనా, అదేంటి తర్కం గురించి తెలిసిన వాళ్ళైనా, ఇంకా ఇతరత్ర సంస్కృతంలో ఏమేమి ఉంటాయో అవన్నీ మనకు తెలిసి మనకు తెలియదు, తెలియని వాళ్ళ తెలిసిన వాళ్ళందరూ కూడా ఏదన్నా కావాలంటే భగవంతుణ్ణి స్తోత్రమే చెయ్యాలి, స్తోత్రమే చెయ్యాలి. అందుకని ఎవరికైనా కూడా స్తోత్రం ముందుగా రావాలి అని చెప్పారు. ఈ బుక్ తీసుకెళ్ళి గురువుగారి చేతికిచ్చి మీకు నచ్ మీకు చెప్పాలనుకున్నవి మూడు స్తోత్రాలు ఏమన్నా చెప్పండి, వాటిని మేము విస్తృతంగా ప్రచారం చేస్తాము అని చెప్పాను. అంటే సరే అని చెప్పి మనకేమేం చెప్పారు, గోవిందాష్టకం చెప్పారు, ఆ తర్వాత హనుమత్ పంచరత్నం చెప్పారు, ఇంకోటి ఏంటి శారదా భుజంగ ప్రయాతాష్టకం చెప్పారు, మళ్ళీనేమో లలితా పంచరత్నం పెద్ద గురువు గారు చెప్పారు, ఇంకొకటి ఏంటండి దక్షిణామూర్తి స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం చిన్న గురువు గారు చెప్పారు, శారదా భుజంగమును. అందుకోసం అని చెప్పి నేను బాధపడిన దానికి జవాబు ఆయన ఈ విధంగా చెప్పారు, ఎంత చదివిన వాళ్ళైనా కూడా భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు స్తోత్రంతోటే పా ప్రార్థిస్తారు అని. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పారు, మంత్రపుష్పమాలిక, మానసిక పూజ, ఇలాంటివన్నీ, శివపాదాది కేశాంత వర్ణన, ఇవి కూడా నేర్పించండి పద్మావతి గారు అని చెప్పారు. ఇప్పుడు ఈ ట్రిప్ ఇవి అయిపోయాక నెక్స్ట్ ట్రిప్ అవన్నీ నేర్పిస్తా. అర్థమైందా అమ్మా? ఒక రామాయణం పారాయణం చేయడం, దాని విశిష్టత తెలుసుకోవడం, రాజు ఎలా ఉండాలో తెలుసుకోవడం, అన్నదమ్ములు ఎలా ఉండాలో తెలుసుకోవడం, అలా మనం పాటించలేకపోవచ్చు, కనీసం ఇలాంటి ఇతిహాసం ఉందనైనా తెలియాలి కదా మనకి. ప్రవచనకర్తలు అందరూ చెప్తున్నారు, మీరు వింటున్నారు, ఏమి తెలుస్తుంది? మీ అందరూ మీరైతే చదువుకోలేకపోతున్నారు కదా వాళ్ళు చెప్పింది. ఇప్పుడు మీరు చదివి పది మంది చేత చదివిస్తున్నారు. అందుకోసం అని చెప్పి అందరి ఇళ్ళ అమ్మ రండి. అందుకని అందరూ కూడా ఈ ఇవన్నీ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. చాలా తక్కువ మంది రామాయణం వింటున్నారు, నేను చాలా బాధపడుతున్నాను ఆ విషయానికి. అమ్మ లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఏమమ్మా మీ ఇంట్లో మీరు పుస్తకం పుచ్చుకుని పీడిఎఫ్లు పెట్టినా సరే వినడానికి బద్ధకమేనా?
పీడిఎఫ్లు పెట్టి అది ఓపెన్ చేసుకుని ఎంత కష్టపడుతున్నారో తెలుసా ఈ అడ్మిన్స్ అందరూ కూడాను. ఏదైనా ఊరు ప్రయాణం అంటే వందల వేల మంది వచ్చేస్తారు. ఆ బడ్జెట్ చెప్పండి, అతి తక్కువ బడ్జెట్ అయితే మేము వస్తామనుకుంటున్నాం. వినండి, ఇంకా అయిపోయింది టైం. యాభైలు అరవైలు దాటిన వాళ్ళకి ఓపికలు ఉండవు. పుస్తకం పట్టుకుంటే మెడలు నొప్పులు రావడం, నిద్ర లేవలేకపోవడం, పడుకోవాలి పెందరాళి అనుకోవడం, ఊరుచ్చుకు తిరగడానికి ఇవేమి ఉండవు, ఏ వ్యాధి ఉండదు బయట షాపులమ్మట ఇళ్ళమ్మట తిరగడానికి. వినండి, కనీసం చెప్పిస్తున్నందుకు మీ అందరి కోసమే చెప్పిస్తున్నాం, మా కోసం మేము ఎంత టైం వేస్ట్. ఇప్పుడు ఈ టైంలో కూర్చుని నేను ఇంట్లో ఏదైనా చేసుకోలేనా చెప్పండి? వినండి, కనీసం గ్రూప్లో ఉన్నందుకు అట్లీస్ట్ వినండి. ఎంత గొప్ప గొప్ప వాళ్ళందరూ ఆశీర్వదిస్తున్నారు, మీకు అంత బద్ధకాళ్ళు ఏంటి చెప్పండి. మొన్ననే లేటెస్ట్గా బాధపడ్డాను, మగపిల్లలకి ఎనిమిది సంవత్సరాల వయసులో గాయత్రి ఉపదేశం చేస్తున్నారు, ఈ ఆడపిల్లలకి ఏమీ లేకుండా అయిపోయింది, ఎలాగా వీళ్ళు ఇలా తయారయ్యారు, ఎలా అసలు పట్టు లేకుండా ఉన్నారు ఈ ఆడపిల్లలు ఎలాగా అని మొన్ననే ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం బాధపడ్డాను. వెంటనే నిన్ననే ఒక వీడియో వచ్చేసింది, బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని వాళ్ళకి ఉపదేశించాలి ఆడపిల్లలందరికీ అని చెప్పేసి. అందుకని నెక్స్ట్ పని అది టార్గెట్ పెట్టుకుని చేయాలి పిల్లలందరూ, ఆడపిల్లలందరికీ. అర్థమైందా? అందుకోసం అని చెప్పి అందరి ప్రయత్నము ఇది ఇంత వృద్ధిలోకి రావడానికి ప్రతి ఒక్కరి ప్రయత్నం. మీ మంత్రం అప్పుడే ఎక్కడ చెప్తారు, గురువుగారు చెప్పాక నేను చెప్తా, గురువుగారు నాతో చెప్పాక అప్పుడు నేను చెప్తా. ఆయన చెప్ప ఆయన పర్మిషన్ లేకుండా ఒక ఇంచు కూడా ముందుకెళ్ళను నేను. మనకి శ్రీకాకుళంలో గురువుగారు చెప్పారు, ఇప్పుడు మీకు కాదు, చిన్నపిల్లలకి, ఎనిమిది ఏళ్ల పిల్లలకి, మీ మనవలు ఉంటారు కదా, మనం అది చేసుకుంటున్నారు, మీరు అందరూ అది చేసుకుంటున్నారు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.